అందరికీ నమస్కారం. మా వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల మరిన్ని వీడియోస్ మీ ముందు పెడతాము, నోటిఫికేషన్ రూపంలో మీకు అందజేస్తాము. ఈరోజు కుంభరాశి వారి గురించి మనం చూసుకున్నట్లయితే 2025లో పూర్తిగా వీరు ఈ సంవత్సరం అంతా వీరికి ఎలా ఉండబోతుంది, వీళ్ళకి 14 ఏళ్ళకు ఒకసారి వచ్చే కుబేర యోగం పట్టనుందా లేదా, వీరికి ఈ సంవత్సరంలో రాజయోగం ఎలా పట్టనుంది, ఏ పనుల వల్ల వీళ్ళనేది కుబేరులు అవుతారు, ధనలాభం, గుణలాభం, ఆస్తి లాభం అన్ని విధాలుగా వీళ్ళు ఎదిగేది ఎలాగా, ప్రతిదీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎలాంటి తప్పు చేయటం వల్ల వీరి రహస్యాలు బయటపడతాయి, బయట పడనివ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి, వీరికి రాబోయే స్త్రీ ఏ మార్పులు తేబోతుంది, ప్రతిదీ మనం చూస్తాం. పూర్తిగా చూడండి. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మీకున్న సమస్యలు తొలగించుకో. మీరు దూర ప్రాంతాల్లో ఉన్నా సరే మీ పేరు, photo, date of birth WhatsApp ద్వారా పంపించగలిగితే గురువు గారు ప్రతీదీ తొలగించగలరు. గుప్త నిధుల గురించి అడగండి. కుంభరాశి వారికి 2025 సంవత్సరంలో రాజయోగం పట్టనుందనే చెప్పాలి. ఎందుకనగా వీరనేది ఎక్కడున్నా, ఏ ప్రదేశంలో ఉన్నా అన్ని విధాలుగా అన్ని రకాలుగా అర్హులు. కానీ వీరికి జరగబోయే మంచి ఏదైనా సరే ఆలస్యంగానే జరుగుతుంది, సగంలోనే ఆగిపోతుంది. అది పూర్తయితే వీళ్ళు రాజయోగం పట్టిన వాళ్ళే. వాస్తవానికి వీళ్ళు ఏది చేసుకున్నా దాంట్లో ఏ వ్యాపారస్తులైనా, ఎలాంటి చిన్న చితక వ్యాపారస్తులైనా, పెద్ద వ్యాపారస్తులైనా వీరికి ఉన్న టాలెంట్కి ఎన్నో విధాలుగా ఎదగాల్సిన వాళ్ళు. కానీ ఏదైనా సరే మధ్యలోనే ఆగిపోతుంది. వీరికి ఈ 2025లో జరగబోయే కార్యక్రమాల వల్ల, జరగబోయే వ్యాపార ఎత్తు తచ్చుల వల్ల వీళ్ళనేది కొంచెం వెనకడుగేసే అవకాశం ఉంది. ఏమాత్రం అనేది మీరు అనేది చింతించకుండా ఈ 2025లో ముందుకు దూసుకు వెళ్ళిపోతే మీకు ఖచ్చితంగా వ్యాపారస్తులకి ముఖ్యంగా ఎదురుండదు, తిరుగుండదు. 14 ఏళ్ళకు ఒకసారి వచ్చే కుబేర యోగం రానుంది. కావున ఎలాంటి సమస్యలు, ఎలాంటి చిన్న చితక మానసిక ఆర్థిక ఇబ్బందులు వచ్చినా వీళ్ళు వెనకడుగు వేయకూడదు. వెనకడుగు వేస్తే అది అక్కడే ఆగిపోతుంది. 2024-23లో పడ్డ ఆర్థిక ఇబ్బందులే 25లో పడాల్సి వస్తుంది. కావున వీళ్ళు ముందుగా ధైర్యంగా సాగితే వీళ్ళు ఎక్కడా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదు. ప్రతిదీ అనేది దూసుకు వెళ్తుంటారు. వీళ్ళు పట్టిందల్లా బంగారమే అవుతుంది. వ్యాపారస్తులు కావచ్చు, చదువుకునే వాళ్ళకు కావచ్చు, ఉద్యోగులకు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి ఇది అనేది ఈ వచ్చే సమస్యలకు అనేది తల వంచుకోకుండా ముందుకు వెళ్తే వీళ్ళు పట్టిందల్లా బంగారమే. అవును, ఇంకొక విషయం ముఖ్యంగా వస్తే ఈ పాటించాల్సినవి ఇవి ముఖ్యంగా పాటిస్తే సరిపోతుంది. అలాగా ఒక స్త్రీ అనేది వీరి జీవితంలోకి రాబోతుంది, పరిచయం కాబోతుంది, స్త్రీ అంతగా స్త్రీయే రాబోతుంది. అలా అని మనం అనేది ప్రలోభపడి ఆకర్షణకి గురయ్యి ఈ కుంభరాశి వారు తప్పుడడుగు వేశారంటే వీరు సంపాదించుకున్న గౌరవం, సమాజంలో వీరికున్న పరపతి, వీరికున్న మర్యాద, రాజకీయంలో ఉండే వాళ్ళకి ముఖ్యంగా మీరు ఇలాంటి తప్పులు మాత్రం చేయకూడదు. ఎందుకంటే వీళ్ళ రాజకీయ భవిష్యత్తుతో పాటు కుటుంబ పరువు మర్యాదలు పోయే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. రాజకీయంలో ఎదిగే వాళ్ళకి ఈ సంవత్సరం ఎన్నో విధాలుగా ముందుకు రాబోతుంది. వీరి రాజకీయ భవిష్యత్తు మండల వారీ నుంచి జిల్లా, జిల్లా వారీ నుంచి రాష్ట్ర వారికి పెరగబోతుంది. వీరు ఈ యొక్క స్త్రీ ప్రభావానికి లోబడి ఆకర్షణలై అల్లరి కావద్దు. ఈ విషయం మీరు కంపల్సరీ అనేది పాటించాల్సి ఉంటుంది. ఇక్కడ పొరపాటు పడితే మీ సంపూర్ణ భవిష్యత్తు ఇబ్బందులకి, చిక్కులకి, సమస్యలకి గురి కానుంది. అలాగే వీళ్ళకి 14 ఏళ్లకు ఒకసారి వచ్చే కుబేర యోగం పట్టనుంది కాబట్టి ఈ సమస్యలు ఇబ్బందులకి లోబడినట్లయితే వీరనేది అక్కడే అనేది ఉండాల్సి వస్తుంది. ఒక్క అడుగు కూడా ముందుకు పెట్టలేరు. ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి అనుకూలించవు. ఎలాంటి సంపద వీరి దరి చేరదు. ప్రతిదీ సమస్యల్లోకి గురైపోతారు. ఇవి కంపల్సరీ పాటించాల్సిందే. వీరు గతంలో చేసిన తప్పు కంపల్సరీ నలుగురిలోకి వచ్చి బయటపడనుంది. కుటుంబానికి సంబంధించిన కొన్ని ఇబ్బందులు పెట్టిన సమస్యలు కావచ్చు, కుటుంబ బంధువుల్లో చేసిన ఒక చిన్న పొరపాటు కావచ్చు, అది ఒక మొక్కై మానై పెరిగి పెరిగి 2025లో వాళ్ళకు వెంటాడనుంది. ఎందుకంటే మీకు జరగబోయే ఈ కుంభరాశి వారికి జరగబోయే మంచి ఎలాగుందో ఆ మంచిని జరగనీకోకుండా ఆపే చెడు కూడా ఇలాంటి సమస్యల ద్వారా రాబోతున్నాయి. కావున ఎటువంటి సమస్యలకి ఈ సమస్యలు అనేది రాబోతున్నది ఏదైనా సరే దగ్గర దాపులతో, స్నేహితులతో ప్రేమగా సంతోషంగా ఉండటం వల్ల వీళ్ళు ఎదిగే ఎదుగుదలతో పాటు నలుగురిని తీసుకొని వెళ్ళగలిగిన వాళ్ళు. కుంభరాశి వారు వీరు ఎదిగేదే కాకుండా వీడి స్నేహితులు కావచ్చు, పరిచయమైన వాళ్ళు కావచ్చు, వారిని కూడా అనేది ఎదుగుదలకి తోడ్పడే వ్యక్తులు, గుణగణాలు కలిగిన వాళ్ళు. వీళ్ళు బాగుపడటమే కాదు, 10 మందిని బాగు చేస్తారు.
వీరి పరిస్థితి బాగోపోయినా వాళ్ళను బాగు చేద్దాం అనుకునేవాళ్ళు. ఉదాహరణకి ఎవరికైనా కష్టం వస్తే అది ఆ కష్టాన్ని మనం తీర్చలేకపోయినా ఆ కష్టాన్ని తీర్చడానికి మనం ఇచ్చే డబ్బులు వాడు తర్వాత అయినా తీర్చలేకపోయినా వీరనేది ఇంట్లో ఉన్న బంగారం అమ్మైనా సరే, తినే తినే అన్నమైనా సరే తీసి పెట్టేసేసి వీరి ఆస్తిని కూడా రిస్క్లో పెట్టి, వీరి ఆర్థికమైన పరిస్థితుల్లో కూడా రిస్క్లో పెట్టి బాగు చేసే గుణాలు కలిగిన వాళ్ళు కుంభరాశి వారు. వారికి దానికి తగ్గట్టే మంచి జరుగుతుంది. కానీ ఎక్కువగా అపార్థం చేసుకునే వాళ్ళు ఎక్కువ. వీళ్ళు చేసిన మంచంతా తీసుకొని అన్న చిన్న చితగా జరిగిన సందర్భాలను దృష్టిలో పెట్టుకొని వీరిని తప్పుగా అనుకుంటుంటారన్నమాట. అలాంటి సమస్యలు కూడా వీళ్ళకి తలెత్తబోతున్నాయి. అలాగే వీరు ఈ సమస్యల నుంచి, సమస్యల ఇబ్బందుల నుంచి బయటపడాలి. ఈ చిన్న చితగా సమస్యలు మాకు రాకుండా కుబేర యోగం, రాజయోగంలోనే ముందుకు దూసుకు వెళ్ళాలి, ఒక స్థాయిలో ఉండాలంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మీకు కంపల్సరీ పరిష్కారం దొరుకుతుంది. ఇంకొక మనం మోటార్ ఫీల్డ్ వాళ్ళ గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే వీళ్ళు డ్రైవింగ్ ఫీల్డ్ కావచ్చు, ఒక కారుకి సాదాసీదా డ్రైవర్గా వెళ్ళేవాళ్ళు కావచ్చు, ఎప్పటి నుంచో మీరు అనేది ఒక కారు కొనకాలనుకుంటే ఈ 2025లో ఖచ్చితంగా మీరు కారు కొనగలరు. సొంతంగా మీరు డ్రైవింగ్ కారుని, డ్రైవింగ్ సంస్థని స్థాపించండి. అలాగే ఆల్రెడీ డ్రైవింగ్ సంస్థలో ఉన్నోళ్ళు మరీ కొద్ది కారులను అనేది కొనగలరు. ఏంది గురువు గారు చెబుతున్నారు కానీ మా ఆర్థిక పరిస్థితి ఏంది, ఆర్థిక విధమైంది, ఖచ్చితంగా అనేది మీకు అనేది ఈ మోటార్ ఫీల్డ్లో సక్సెస్ రాబోతుంది. 2025లో మీరు అనేది 1కి 2, 2కి 3 మీ వ్యాపారం సాగబోతుంది. ఖచ్చితంగా ఇది జరగబోతుంది. కాకపోతే దీంట్లో చిన్న విషయం పాటించాల్సింది, ఎటువంటి స్నేహితుల్ని, ఎటువంటి పార్ట్నర్ని పెట్టుకోవద్దు. అవసరమైతే లోన్ పెట్టుకోండి, ఇంట్లో ఉన్న బంగారం తాకట్టు పెట్టి ముందుకు సాగండి. మీకు తిరుగుండదు, మిమ్మల్ని ఆపేవారు ఎవరూ ఉండరు. ఇది ఇంకొకటి, చదువుకునే విద్యార్థుల గురించి మనం చూసుకుంటే కుంభరాశి వారికి ఈ విద్యార్థులకు అనేది ఈ సంవత్సరం అంతా గతంలో మీరు ఫెయిల్ అయి ఉన్నవారైనా, మార్కులు సరిగ్గా రాగా ఉద్యోగం కొంతలో తుటిలో తప్పిన వారైనా, విదేశీ చదువుల గురించి అప్లై చేసి ఇబ్బందులు పడ్డ వాళ్ళైనా ఎవరైనా సరే ఆలోచించుకోకుండా ముందుకు సాగండి. విదేశీ ప్రయాణాలకి నెంబర్ 1గా అనేది వీసాలు వస్తాయి. చదువు విషయాల్లో మార్కులు ఊహించిన విధంగా రాబోతున్నాయి. మీరు కాన్సన్ట్రేషన్ 10% తెస్తే 90% రిజల్ట్ రాబోతుంది. కావున మరీ గాల్లో దీపం పెట్టి దేవుడా దేవుడా అనుకుంటాం కాకుండా మీ కష్టం మీరు పాటించండి. ఖచ్చితంగా మీరు ఊహించని రీతిలో కష్టానికి 10 రెట్లు ప్రయోజనం రాబోతుంది. అలాగే కుటుంబీకులకి భార్యాభర్తల విషయాల్లో భార్య మాట వినుకుంటూ భార్య చెప్పిన విధానంలో నడుచుకుంటే ఎలాంటి సమస్యలు ఉండవు. వీరికి జరగబోయే మంచికి, రాబోయే లక్ష్మికి, ఎదిగే ఎదుగుదలకి అన్ని విధాలుగా అన్ని రకాలుగా కుటుంబంలో అన్ని రకాలుగా సహకారం ఉండాలి. ఇంట్లో మనశ్శాంతి లేకపోకుండా సమస్యలు తలకెత్తి ఉంటే మీకు పెట్టే విధానాలు కావచ్చు, జరిగే మంచి కావచ్చు, ప్రతిదీ వెనక్కి వెళ్ళిపోతుందన్నమాట. అలాగా అన్నదమ్ములు ఆస్తి తగాదాలు కోర్టులో నలుగుతున్న ఎన్నో సంవత్సరాల నుంచి నలుగుతున్నదైనా సరే దగ్గర దాపోలో రక్త సంబంధితుల్లో బంధాలు అనేది బలంగా బలపడిపోతున్నాయి. మీకు నలిగి మీకు రావాల్సింది ఆగిపోయిన ఆస్తి కావచ్చు, పూర్వీకులు పెద్దలు పెట్టిన ఆస్తి కావచ్చు, ప్రతిదీ ఆ సమస్య వీడి మీ అన్నదమ్ముల నుంచి రాబోతుంది. దానికి మీరు అనేది ముఖ్యంగా అనేది గతంలో వాళ్ళ పట్ల చేసిన ప్రవర్తనకు అనేది మీరనేది ఇప్పుడు అనుభవించు ఆ సమస్య అనేది 2కి మూడింతలై 3కి పదింతలై రాబోతుంది. ఆ సమస్యని మీరు కొద్దిలో అనేది కానిచ్చుకోవాలంటే దగ్గర దాపోలో రక్త సంబంధితులతో అన్ని విధాలుగా అన్ని రకాలుగా మంచిగా కోర్టులో నలుగుతున్న ఈ సమస్యలకు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ప్రతిదీ అనుకూల విధంగా అనుకూల రకంగా వెళ్తుందన్నమాట. ఈ విధంగా ఈ రకంగా మీరు అనేది ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే మీకనేది ప్రేమికుల విషయాల్లోకి వస్తే ప్రేమించుకున్న వారి విధానంలో కూడా, ప్రేమించుకున్న వారి దాంట్లో కూడా ప్రతిదీ ముందుకి దృఢంగా సాగనుంది. తల్లిదండ్రులు అనేది మీ ప్రేమను అంగీకరించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ మీకు ఏ శత్రువులు ఏ ఇబ్బందులు లేరు. మొత్తం అనేది చూసుకుంటే మీ ఈ 2025లో ప్రేమించుకున్న వాళ్ళకి, ప్రేమించుకునే పోయే వాళ్ళకి, ఆల్రెడీ ప్రేమలో ఉన్న వాళ్ళకి వాళ్ళే శత్రువులు. అవును, ఎందుకనగా వీరికి వీరే అనేది మాకు మేమే గొప్ప, మాకు మేమే గొప్ప అని ఎవరికి వాళ్ళు అనేది సమతూలికంతో అనేది వచ్చేసిందే ప్రవర్తిస్తుంటారనమాట. దాని మూలాన ఒకరికి ఒకరికి అనేది వ్యక్తిగత ద్వేషాలు, వ్యక్తిగత అనేది అహంకారం అనేది ఎక్కువైపోయి ఇద్దరికి అనేది ఎడబాట్లు, ఇబ్బందులు, చికాకులు రాబోతున్నాయి. ఒకరి మీద ఒకరికి అనుమానాలు, ఒకరంటే ఒకరికి అనేది పడగోకుండా ఉంటారు. ఇవన్నీ జరిగి వీరు విడిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రేమికులకు అనేది ఎవరు అనేది ఈ కుంభరాశి వారికి బయట వాళ్ళు శత్రువులు ఎవరూ లేరు, వీళ్ళని విడగొట్టడానికి ఎవరూ లేరు. వీళ్ళల్లో వీళ్ళకి అనుమానాలు, మూడో వ్యక్తి అనేది వచ్చేసింది ఏదో ఉన్నారనే ఊహలు వల్ల అనేది అనుమానాలు, ఇబ్బందులు, చికాకులు ఎక్కువగా కలగబోతున్నాయి, జరగబోతున్నాయి అన్నమాట. ఇలాగ కుంభరాశి వారికి అనేది 2025లో జరగబోయేది ఇదే. ఎటువంటి సందేహాలున్నా పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీకు తెలిసిన కుంభరాశి వారికి షేర్ చేయండి. ఇది ఖచ్చితంగా జరగబోతుంది, నేను 100% చెప్పగలను నాకున్న జ్ఞాన సంపద ద్వారా.